పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైస్సార్సీపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన విజయవాడ నగరంలో జిల్లా కార్యాలయంలోన దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలోన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే స్వామిదాస్ గారు, అలాగే మా డిప్యూటీ మేయర్లు, మాజీ చైర్మన్లు అందరూ పెద్దలందరూ ఈరోజు మా కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, మహిళా శ్రేణులు అందరం ఈరోజు వచ్చి పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని రంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక పండగ వాతావరణంలోన ప్రతి ఒక్క వాడల్లోన ప్రతి ఒక్క నియోజకవర్గాల్లోన ఈరోజు పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే 14 ఏళ్ళు పూర్తి చేసుకొని 15వ ఏళ్ళలోన అడుగుపెట్టాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఎన్నో కష్టాలని ఈరోజు చవిచూసి 14 ఏళ్ళు పూర్తి చేసుకోవటం జరిగింది. ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగానైనా కానీ అలాగే సీఎంగా కానీ పేద బడుగు బలహీన వర్గ ప్రజలకి ఏ రకంగా 5 ఏళ్ళు ఆయన మంచి పరిపాలన అందజేసినారో మనం చూసాం. ఈరోజు ఆయన ఒక్కసారి సీఎంగా చేస్తే 4 ఏళ్ళు సీఎం, 4 సార్లు సీఎంగా చేసిన వ్యక్తి, 40 ఏళ్ళ ఇండస్ట్రీ అనుకుని చెప్పుకున్న వ్యక్తి కూడా ఈరోజు ఆయన పథకాలని కాపీ కొడుతూ ఈరోజు దిశ చట్టం, మహిళలకి ఆడపిల్లలకి భద్రత కల్పించే దిశ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెడితే దాన్ని ఈరోజు శక్తి చట్టం అని పేరు మార్చి పెట్టుకునే దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. అమ్మ ఒడి అని అంటే దానికి పేరు మారుస్తారు, చేయూత అంటే దానికి పేరు మారుస్తారు. ప్రతి దానికి కాపీ కొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి ఒక్క సంక్షేమాన్ని కానీ కాపీ కొట్టడం తప్పితే వీళ్ళకి స్వయంగా వీళ్ళకంటూ ఎలాంటి దిశానిర్దేశాలు లేవు. వీళ్ళకి పరిపాలన కూడా ఏ రకంగా చేతనవ్వటం లేదో ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు ఇండియాలోన ఏ ఒక్క పార్టీ కూడా ఇంత తొందరగా ప్రజల్లోన అవి ఈ రకమైన నిరసనని మూటకట్టుకోవాలి. కానీ వచ్చిన 9 నెలలకే వీళ్ళు ప్రజల నిరసనని మూటకట్టుకుంటున్నారు, ప్రజల వ్యతిరేకతని మూటకట్టుకుంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమానికి మేము పోరుబాట పెట్టి మేము పోరు నిర్వహిస్తే కానీ ప్రజలకి న్యాయం జరగటం లేదు. ఈరోజు రైతు భరోసా అవనివ్వండి కానీ, కరెంట్ ఛార్జెస్ అవగానివ్వండి కానీ, ఈరోజు ఫీజు రీఎంబర్స్మెంట్ మీద కూడా మేము పోరుబాట ఈరోజు మన కలెక్టరేట్ దగ్గర నిర్వహించడం జరుగుతుంది. ఈ రకంగానైనా ప్రజలకు మంచి జరగాలి. ఈ 4 ఏళ్ల కాలంలోన మేము పూర్తి స్థాయిలోన ప్రతి ఒక్క విషయానికి మేము ఇలాగే పోరుబాట పెడతాము, ప్రజలకు న్యాయం జరిగే విధంగా మేము చూస్తామని తెలియజేస్తున్నాం.